ఇప్పుడు ఈ బాబు ఏదైతే రవి వాళ్ళ నాన్న ద్వారా ఆ బాబు ఇప్పుడు టెన్త్ క్లాస్ యాన్యువల్ ఎగ్జామ్స్ రాసి వచ్చిండు. ఏడు సంవత్సరాల కింద నుంచి నేను ఆ వ్యవసాయం చేస్తున్నాను అని అంటుండు. ఆ సీనయ్య ఎవరు అని అంటే విజయరామ్ గారి శిష్యుడు. ఆ సీనయ్య ఎనిమిది సంవత్సరాలు వీళ్ళ క్షేత్రంలో ఉండి అన్నీ నేర్చుకొని ఆయన ఇప్పుడు ఆ ఏరియాలో మొత్తము ఆయన మరో న్యాచురల్ ఫార్మర్. న్యాచురల్ ఫార్మర్ కూడా మనం అనొద్దండి. న్యాచురల్ ఫార్మర్స్ కూడా ఏం చేస్తారు అని అంటే ఈ ఎర్రపాములను తీసుకొచ్చి మళ్ళీ పెంచే విధానాన్ని వాళ్ళు ప్రోత్సహిస్తారు. వర్మీ కంపోస్ట్, మనం వర్మీ కంపోస్ట్ కాదు, మనం భూమినే అట్లా తయారు చేసుకుంటున్నాం కాబట్టి ఇది గో ఆధారిత వ్యవసాయము. ఇది సుభాష్ పాలేకర్ కృషి విధానం.
కృషి.
సుభాష్ పాలేకర్ కృషి విధానంలో ఎప్పుడైనా సరే ఎర్రలను కానీ దాళ్ళను కానీ బయట నుంచి ఏమీ తీసుకురాము, ఓన్లీ ఇక్కడనే చేస్తాం. దీన్ని ఇప్పుడు సార్ గారు చెప్పినట్లు మన పొలంలో వేస్తే ఇది పని చేస్తూ ఉంటుంది, వాటర్ను నిక్షిప్తంగా ఉంచుతుంది. ప్లస్ ఇవి ఉండడం వల్ల ఎర్రలు వస్తాయి. ఈ చేసే విధానాన్ని ఒక్కసారి బాబు నువ్వు మళ్ళీ ఒకసారి ఏమేమి కలిపినావు ఎట్లా కలిపినావు ఒకసారి అందరికీ చెప్పు నాన్న.
వంద కిలోల ఘనజీవామృతం తయారు చేసుకునే విధానానికి వంద కిలో వంద కిలోల పేడను తీసుకున్నట్టే దేశవాళీ పేడను మనం ఐదు నుండి పది లీటర్ల గోమూత్రం తీసుకోవాలి. తర్వాత రెండు కేజీల శనగపిండి. శనగపిండి అనగానే మనం ఉలువ కావచ్చు, మినుము కావచ్చు, ఇలాంటి పిండి పదార్థానికి సంబంధించినవి
ద్విదళమి ద్విదళ జాతి
అలాంటి ఈ పిండి పదార్థాలకు సంబంధించినవి తీసుకోవాలి. తర్వాత రెండు కేజీల బెల్లం, బెల్లం కావచ్చు, లేకుంటే చెరుకు రసం కావచ్చు, తీపి వస్తువు లాంటివి మనం పండ్లు కావచ్చు, అవి మనం రసాన్ని లాంటివి తీసుకొని ఈ యొక్క దీనిలో మిక్స్ చేసుకోవాలి. తర్వాత దోసెడు పుట్టమన్ను లేదంటే పొలం గట్టు మన్ను కావచ్చు, ఈ మన్ని అన్నింటినీ మిక్స్ చేసుకొని ఆ యొక్క వంద కేజీల ఘనజీవ ఆవు పేడలో ఇవి కలుపుకోవాలి. మనం కల్లాపు వేసిన విధంగా ఈ యొక్క మనం తయారు చేసుకున్న పదార్థాలను మిక్స్ చేసుకున్న పదార్థాలని అలా చల్లుకున్న తర్వాత తర్వాత వీటిని మనం చెట్టు నీడలో ఆరబెట్టుకోవాలి.
ఎంత పోసి
ఈ చెట్టు నీడలో ఆరబెట్టుకున్నట్లయితే ఈ యొక్క అలా చల్లుకున్న తర్వాత దాన్ని మనం మొత్తం పిసుక్కునాలి, అన్నిటికీ అంత పేడల్లో సరిపోయేటట్టు దాన్ని మనం అంతా కవర్ చేసుకోవాలి. తర్వాత ఈ యొక్క ఘనజీవామృతాన్ని తయారు చేసుకునే విధానం ఇది. తర్వాత ఏంటంటే పొలానికి ఇది ఎంత మోతాదులో ఒక కేజీ ఒక ఎకరానికి ఒక వంద కేజీలు అనే ఘనజీవామృతాన్ని సరిపోతుంది. ఇది మొక్కలకి ఎలాంటి ఎరువు కాదండి, ఇది నిద్ర వ్యవస్థలో ఉన్న వానపామును చైతన్యపరచడం కోసం ఈ యొక్క ఘనజీవామృతాన్ని మనం తయారు చేసుకుంటాము. అలానే ఈ యొక్క ఘనజీవామృతం వేయడం వలన ఈ మనకి వానపాము నుంచి ఎన్నో బెనిఫిట్స్ మనం రైతులను పొందుతారు.
చెప్తారు.
ఇప్పుడు ఈ మధ్య మనం బయోచార్ అని కొన్ని సందర్భంగా వింటూనే ఉన్నాం. బయోచార్ ఎందుకు వాడతారు అనేది మన ప్రకృతి వ్యవసాయ విధానంలో ఈ ఘనజీవామృతం వేస్తాం కదా, సంవత్సరంలోపు పంటలు ఉంటాయి కదా, వాటికి పంటకాలంలో ఒకసారి సరిపోతుంది. హార్టికల్చర్లో అయితే నాలుగు నెలలకు ఒకసారి, సహజంగా మూడు నాలుగు నెలలకు ఒకసారి వేస్తాం. ఇందులో జరుగుతున్నది ఏంటంటే ఇది వానపాముకి ఆహారం ఒక విషయం. మనం రెండు వారాలకు ఒకసారి ద్రవజీవామృతం జల్లుతున్నాం కదా, అందులో ఉన్న ఫ్రెష్ మళ్ళీ తయారైన సూక్ష్మజీవులు ఈ ఘన పదార్థం అక్కడ ఉంటుంది కదా, దాన్ని అది పట్టుకుని ఉంచుతుంది, అంటే యాంకరింగ్ అనమాట. ఆ మైక్రోబ్స్కి ఒక బేస్ అనమాట. ఆ బే ఆ మైక్రోబ్స్ అక్కడ అవైలబుల్ ఫామ్లో ఉంటాయి. మళ్ళీ దాన్ని వానపాము మళ్ళీ తినడం అనేది జరుగుతుంది. మళ్ళీ తిని అది పైకి రావడం ఒక స్పాన్లో అది ఎరువుగా మారి తొందరగా డైజెస్ట్ అయిపోతుంది, అది మొక్కకు అందుతుంది. అంటే ఇందులో మూడు జరుగుతున్నాయి. మొక్కకి కావాల్సిన నత్రజని ఇది డిగ్రేడ్ అవడం వల్ల కొంత జరుగుతుంది, వానపాము ద్వారా అది త్వరగా కన్వర్ట్ అవుతుంది. అలాగే ఆవు కడుపులో ఉన్న సూక్ష్మజీవులకి ఒక బేస్ కావాలి కాసేపు అక్కడ కూర్చోడానికి మట్టిలో, అంటే మెల్లిగా రిలీజ్ అవ్వడానికి. సో అది కూడా ఇక్కడ జరుగుతుంది. మన ప్రకృతి వ్యవసాయంలో ఇవన్నీ సహజంగా జరుగుతున్నాయి. అయితే ఇప్పుడు ఎప్పుడైనా మనకి జనవరి నుంచి మే వరకు ఇది తయారు చేసుకోవడానికి అనుకూలమైన కాలం. అంటే మనం బల్క్లో తయారు చేసి పెట్టుకోవాలి, ఆవులు ఉన్న వాళ్ళు కానీ ఏదైనా ఇది సేకరించి చేసి పెట్టుకోవాలి, స్టాక్ పెట్టుకోవాలి.
ఎన్ని రోజుల తర్వాత యూస్ దీన్ని ఎప్పుడు వాడుకోవచ్చు?
ఇది డ్రై అయితే ఎప్పుడైనా
డ్రై అయిపోయింది.
డ్రై అయితే ఎప్పుడైనా వాడుకోవచ్చు.
వాడేసుకోవచ్చు అండి, ఒక సంవత్సర కాలం వరకు వాడుకోవచ్చు. సిక్స్ మంత్స్, ఆరు నెలలు
ఆరు ఆరు నెలల దాకా దీన్ని మనం స్టాక్లో పెట్టుకోవచ్చు.
ఒక నిమిషం అండి. ఈ ఇదే ప్రయోగము మన Dharthi Spk Farm మనం ఇంతకుముందు ఎట్లా చేసినాము అని అంటే బల్క్లో తయారు చేసే విధానం. ఎందుకంటే ఇవాళ ఎక్కువ పొలంలో వాడుకోవడానికి చిన్న చిన్నగా చేయాలంటే కష్టం కాబట్టి మేమేం చేసినామని అంటే ఈ పెండ జీవామృతాన్ని అట్లా రెడీ చేసి పెట్టుకున్నాం. ఫస్టే చేసుకొని కాంక్రీట్ మిక్చర్ తెచ్చినాం. మన కాంక్రీట్ మిక్చర్ తీసుకొచ్చి పెండాన్ని
తొందరగా అవుతుంది కదా.
దాంట్లో వేసేసారు.
మొత్తం కాంక్రీట్ మిక్చర్లో పోసి ఈ జీవామృతం తయారు చేసుకున్న లిక్విడ్ని పోసి మిషన్లో కల్పించి అదంతా అయిన తర్వాత ఒక గట్టి ఫామ్ అయినాక దాన్ని తీసుకుపోయి ఇటుక పిల్లలు పోసే సాంచ తెచ్చి ఇటుక పిల్లల సాంచలు పోసినాం. అట్లా రెండు లక్షల పిల్ల పోసినండి నేను. ఈరోజు పద్ ఈడ భూమి మీద చెట్ల మా తోటలో అన్ని అరటి చెట్లు ఉంటాయి, కొబ్బరి చెట్లు ఉంటాయి. ఆ కొబ్బరి చెట్ల కింద మొత్తము అదే వేసినాం. పద్నాలుగు ట్రాక్టర్లు ఒకటేసారి తెచ్చి పద్నాలుగు ట్రాక్టర్లకు మొత్తం జీవామృతము ఒక పదివేల లీటర్లు జీవామృతంలో బెల్లము శనగపిండి అన్నీ కలిపి దానిలో కాంక్రీట్ మిషన్లో వేసి ఈ వచ్చిన దాన్ని కూలోళ్ళతోన సాంచలు ఇటుక పిల్లల పిల్లల సాంచలు ఉంటాయి చూడండి, ఆ పెట్టి అంత పిల్లలు పోసేది. ఇవాళ పోసి పెట్టినటివి రెండు దినాలైనాక తిరిగా పెట్టేది, మళ్ళీ రెండు దినాలు అయినాక పేర్చి పెట్టేది. వారం దినాలు వల్ల ఒక్కొక్క బ్యాచ్ ఒక్కొక్క బ్యాచ్ ఒక twenty two days twenty three days పోసినాం sir.
అద్భుతం.
పోసి దాన్ని అంతా ఏం చేసినాం, ఇగో ఈ పొలానికి కూడా మొత్తం ట్రక్కులలో తీసుకొచ్చి ఇక్కడ మొత్తం మీరు హండ్రెడ్ పర్సెంట్ చేయాలంటే ఏ వారంది ఆ వారంగానే చేసుకుంటే ఓ డే పెట్టుకోండి. సండే రోజు ఘనజీవామృతం కలిపి పెట్టుకోవాలి, సండే రోజు ఘనజీవామృతం, ఆ వారం పెండను ఆ వారమే కలిపి పెట్టుకోండి, అట్లా స్టాక్ చేసుకోండి.
అంటే ఇది ఆరిపోయి ఇది ఆరిపోయిన తర్వాత పౌడర్ చేసి చల్లుకోవాలి సార్.
ఒక ఆవు ఉంటే పది కిలోలు అండి రోజు, టెన్ కేజెస్ పెండ వస్తుంది.
ఒక ఆవు టెన్ కేజీస్ వస్తుంది. టెన్ కేజీస్ వస్తుంది ఒక ఆవు.
అప్పుడు మీకు ఒక్క ఆవు ఉంటే వారం దినాలకు అరవై కేజీలు వస్తుంది. అరవై కేజీలను దాని రేషియో ప్రకారంగా శనగపిండి ప్లస్ అన్నీ కలిపి, శనగపిండే వాడ, శనగపిండి కాస్ట్లీ అండి. దాని కొద్ది ద్విదళాలు ఏవి మనకు అవైలబుల్ ఉంటే అవి.